Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము
కీర్తనల గ్రంథము 6వ కీర్తన 9-10 వచనాలు. యెహోవా నా విన్నపమును ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుదురు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధమైన వాగ్దానము ఏం తెలియపరుస్తుంది అని అంటే, మనము ఎప్పుడైతే దేవునికి విన్నపములు చేస్తూ ఉంటామో ఆయన ఆలకించే దేవుడని, అలాగే ఎప్పుడైతే ప్రార్థన హృదయపూర్వకముగా హృదయములో పాపమును లక్ష్యము చేయకుండా దేవుని యందు లక్ష్యం ఉంచి ప్రార్థన ఎప్పుడైతే చేస్తూ ఉంటామో దేవుడు ఆ ప్రార్థనను అంగీకరిస్తారు. ఇవి రెండు చేసిన తర్వాత ఎవరైతే శత్రువులు మీకున్నారో వారందరూ కూడా సిగ్గుపడి అదరిపోతారంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి జీవితాలు అదరిపోతాయంట. మీకు శత్రువులుగా ఎవరైతే ఉన్నారో వారితో మీరు గొడవలు పడకుండా ప్రభువుకి విన్నపములు చేసి, ప్రభువుకి ప్రార్థన చేసి, మీరు ఎప్పుడైతే మీ భారమును యేసయ్య మీద వేస్తారో అప్పుడు ఈ కార్యాలు చేస్తాను అని ప్రభు వారి యొక్క లేఖనము వాగ్దానము రుజువుపరుస్తూ తెలియపరుస్తూ నెరవేర్చినటువంటి సాక్ష్యమును మీకు తెలియపరుస్తూ ఉంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాగే ఆ శత్రువులందరూ కూడా అకస్మాత్తుగా ఆకస్మికముగా సిగ్గుపడతారంట, వాళ్ళు వెనుకకు మళ్ళుతారంట. ఇక మీ దగ్గర నుండి మీకు ముఖము కూడా చూపించుకోలేక వెనుకకు పారిపోతారంట మీ శత్రువులందరూ. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప వాగ్దానము. మరి వారిని వెనుకకు మళ్ళించేటువంటి పని నీది కాదు.
వారిని పారద్రోలే పని మీది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మనం చేయవలసింది విన్నపములు చేయాలి, విజ్ఞాపనలు చేయాలి, ప్రార్థనలు చేయాలి దేవునికి. ఎప్పుడైతే నీవు ఈ విధముగా నీ హృదయాన్ని మార్చుకొని ప్రభుకి ఇష్టముగా మారిపోతావో అప్పుడు దేవుడు నీ శత్రువులందరినీ కూడా సిగ్గుపరిచి అవమానపరిచి వారికి బుద్ధి తెప్పించేదానికి దేవుడు అనేక అవకాశాలు ఇస్తారు. అయినా కూడా వారు బుద్ధి తెచ్చుకోలేకపోతే వారిని వెనుకకు మళ్ళించి వారిని పారద్రోలేటువంటి దేవుడు నీ దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇదే. ఎవరైతే నీకు శత్రువులుగా వారు భావించుకుంటూ ఉన్నారో, చాలా జీవితాలు ఎలా అయిపోయాయంటే ఇప్పుడు మీరు శత్రువులుగా వారిని చూడకపోయినా కూడా వారు మిమ్మల్ని శత్రువులుగా భావించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదో అదొక రకమైనటువంటి వారికి ఆలోచనలు ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఏదో అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో చాలా జీవితాలు, కుటుంబాలు ఉన్నాయి. అకారణముగా శత్రువులు తయారైపోతూ ఉంటారు. అటువంటి వారందరినీ దేవుడు సిగ్గుపరుస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. కనుక ప్రభువుకి విన్నపాలు విన్నవించండి, ప్రార్థన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. మీ అందరి కొరకు నేను కూడా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల కొరకు అయ్యా విన్నపము చేస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. అయ్యా అంగీకరించండి, అయ్యా ఆలకించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మా బిడ్డలు నాయన ఈ వాగ్దానం కోసం ఉదయకాల సమయంలో ఎదురు చూచేటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. సహాయము చేయండి. ఎవరైతే వారి శత్రువులు ఉన్నారో వారిని సిగ్గుపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. వారిని వెనుకకు మళ్ళించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. మీ బిడ్డల చుట్టూ మీ కంచెను వేసి మీ నాయన ప్రభు కృపను తోడుగా ఉంచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. మీ బిడ్డలు ఎక్కడా సిగ్గుపడకుండా నాయన నీతిగా, పరిశుద్ధంగా, నెమ్మదిగా బ్రతుకుటకు సహాయము చేయండి ప్రభువా. కుటుంబాలలో సమాధానమును దయచేయండి. కుటుంబాలలో సమృద్ధిని అనుగ్రహించండి. అనేకులకు దీవెనకరముగా మీ బిడ్డలను చేయమని, శత్రువులను పారద్రోలి వెనుకకు మళ్ళించమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. ఆకస్మికముగా కార్యాలు చేసే మా దేవుడవు నీవు ప్రభువా. మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డల పట్ల ఈ దినకాలం ఆ కార్యములు నెరవేర్చి, జరిగించి, ఆశీర్వదించి మహిమ పొందమని, సాక్షులుగా నిలువబెట్టుకోమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.